CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ప్రజాహిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం కట్టమంచి చిత్తూరు వారి ఆధ్వర్యంలో సర్వ సమస్యలకు సమాధానం అయిన శ్రీమద్ భగవద్గీత ప్రవచనకర్త రాజయోగి బి.కె. రాంప్రసాద్ చే డిసెంబర్ 1వ తేదీ నుండి 11వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థాన సత్రమునందు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, టీటీడీ కళ్యాణ మండపం నందు సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల వరకు ప్రవచనాలు జరపబడును. భక్తులందరూ పాల్గొని భగవంతుడి కృపకు పాత్రులు కావాలని బ్రహ్మకుమారి వారు కోరినారు.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము తరపున సర్వ సమస్యలకు సమాధానమే శ్రీమద్ భగవద్గీత. భారతదేశంలో భగవంతుని అవతరణ జరిగి శ్రీమద్ భగవద్గీత యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సర్వ ఆత్మలలో జాగంతి జ్యోతి వలె జాగృతం చేసేందుకై ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో రాజయోగి బికే రామ్ ప్రసాద్ అన్నయ్య గారు గీతా ప్రవచనాలలో ఆధ్యాత్మిక విషయాలలో నైపుణ్యతను కలిగిన వారు. 40 సంవత్సరాలకు పైగా ఆధ్యాత్మిక జీవిత అనుభవాన్ని కలవారు. ఈ కార్యక్రమాన్ని టిటిడి కళ్యాణ మంటపం, వేలూరు రోడ్, చిత్తూరు నందున డిసెంబర్ 1వ తేదీ నుండి 11వ తేదీ వరకు ప్రవచనాలు జరుపబడును. సమయం సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల వరకు. కార్యక్రమ నిర్వాహకులు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము తరపున ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుతూ పరమాత్ముని ఆశీర్వాదాలకు పాత్రులు కాగలరని కోరుచూ ఉన్నాను. ఓం శాంతి. కార్యక్రమానికి ప్రముఖ గౌరవాన్వితులైన ఎమ్మెల్యే గురుజాల జగన్మోహన్ గారు మరి ఇతర గణమాన్యులందరూ కూడా కార్యక్రమానికి విచ్చేసి 11 రోజులు పాటు ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాము. తామెల్లరూ విచ్చేసి లాభాన్ని పొందగలరు. ఓం శాంతి.
ఆత్మీయ భక్తులకి నమస్కారాలు. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం తరపు నుంచి శ్రీమద్ భగవద్గీత ప్రవచనాన్ని ఏర్పాటు చేసినాము. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఛత్రంలో, బ్రాహ్మణ వీధి, చిత్తూరులో డిసెంబర్ 1వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు మధ్యాహ్నం 11 గంటల నుంచి 12 గంటల వరకు జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ భక్తులు దయచేసి రావాలని కోరుచున్నాము. నమస్కారం.